విశిష్ట అతిథి వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నందము బాబురావు గారు, టీడీపీ జిల్లా లీగల్ సెల్ మాజీ అధ్యక్షులు, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్, దయచేసి అందరూ.
సభాధ్యక్షులు మరియు ఈ సభను ఉద్దేశించి అధ్యక్షతను అలంకరించి ఒక జర్నలిస్టుగా సభను ఒక గౌరవప్రదంగా నడిపిస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్టు, పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసినటువంటి రామ్మూర్తి సార్ గారు మరియు సభాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి గారు. ఆ పేరులోనే ఒక ఘనత ఉంది, మన రాష్ట్ర రాజధాని ఢిల్లీ అని. పెద్దలు వాళ్ళ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరుగా ఒక పేరులోనే కీర్తి ప్రతిష్టలు గడించినటువంటి ఢిల్లీ బాబురెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మరియు వైఎన్ హుస్సేన్ గారు మైనారిటీ తెలుగుదేశం పార్టీ ప్రముఖ లీడరు, పారిశ్రామికవేత్త, అనేక సేవా కార్యక్రమాల్లో మా నంద్యాల ప్రజలకు సేవలు అందిస్తూ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఘన విజయం కావడానికి కూడా ప్రముఖ పాత్ర వహించినటువంటి, అదేవిధంగా మీడియా మిత్రులు, జర్నలిస్టు హృదయాలను కూడా చూరగొని వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానించినందుకు మీడియా ప్రతినిధులు కూడా మా వహీద్ హుస్సేన్ గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలా. ఇక్కడ మేడ మురళీధర్ అయ్యగారు వాళ్ళు, ఆయనకు అగ్రికల్చర్ వ్యవసాయం చాలా ఉంది పొలం. ఎప్పుడో మేము యూత్ కాంగ్రెస్ లో అప్పుడు ఉన్నప్పుడు ఆయన అప్పుడే యవ్వన దశలోనే కౌన్సిలర్ గా బీజేపీ ప్రభుత్వం అనేది తెలియని టైంలో ఆయన కౌన్సిలర్ అయ్యారు, పెద్దవారు ఆయన. తర్వాత మేము జిల్లా ఈ యొక్క సభలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు మీడియా తరఫున మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలి, మీడియా జర్నలిస్టు మేము విధంగా సహకారం అందించాలి, మీడియా వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు, దండలేశారు, వేయించుకున్నాము. ఇంటికి పోతే వారి యొక్క సాధక బాధాలు, వారి యొక్క సమస్యల పట్ల మేము బాధ్యతగా తీసుకొని మా వంతు మేమేం చేయగలము, ఏ విధమైన వారికి సహకారాలు అందించగలను అనేది కూడా మా పైన మా భుజస్కంధంలో ఒక బరువు బాధ్యతగా ఉంది. కాబట్టి మిత్రులు, మా నంద్యాల జిల్లా అధ్యక్షులైనటువంటి మదార్వలి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని వారి టీము ఇక్కడ ఏర్పాటు చేసి ఏదో పెద్ద ప్రోగ్రాము ఇంత ఆర్గనైజ్ చేసి ఇంత వసతి గృహాలైతేనే ఇంత వసతి ఏర్పాటు, భోజన సౌకర్యాలకు ఖర్చుతో కూడినటువంటి అంశాన్ని కూడా లెక్క చేయకుండా మన జిల్లా అధ్యక్షులు మదార్వలి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయని చెప్పేది ఒకటే, ఏ రాజకీయ నాయకునైనా అందలం ఎక్కియాలంటే మీడియా కావాలి, ఏ ప్రభుత్వాన్ని గద్దెనెక్కియాలన్నా కూడా మీడియా కావాలి, ప్రభుత్వాన్ని దించే శక్తి కూడా మీడియాకుంది. కానీ వారి యొక్క బాధ్యతలు, వారి యొక్క సమస్యలు, వారి యొక్క పోరాటాలను కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా ఇంతవరకు పట్టించుకోవాలని దాఖలాలు లేవు. వారికి కనీస ఒక వికలాంగునికి ఇచ్చే పింఛను భృతి కూడా ఇవ్వలే ఇవ్వలేకపోయిన స్థితిలో గత ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వాలను మేము రిప్రజెంట్ చేస్తాం. కనీసం వారికి వారి చేదోడుగా జర్నలిస్టులను ఆదుకోవాలా, గౌరవ భృతి ఇవ్వాలి వారికి. ఒక గౌరవ భృతి ఆనోరియం అనేది మా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రిని కూడా రిప్రజెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీడియా అన్ని రంగాలు, అన్ని మీడియా సంఘాలు ఏకమై ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని, మీడియాలో అనేక సంఘాలు ఉండవచ్చు, కానీ మీడియా ప్రతినిధులంతా ఒకటే, జర్నలిస్టులు అనేది అంతా ఒకటే, మేమంతా ఒకటే అని ఎప్పుడైతే మనం పోరాటం చేసి ముందుకు వస్తామో అప్పుడు మా గౌరవము, మన సమస్యలు మనం ఏ ప్రభుత్వమైనా కూడా పరిష్కారానికి అవకాశం ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మీడియా మిత్ర బృందాలకు, మీడియా ప్రతినిధులకు, జర్నలిస్టులకు, విలేకరులకు ఎలాంటి పారితోషికాలు లేవు, ఎలాంటి జీవన భృతికి సంబంధించినటువంటి పథకాలు లేవు. ఏ విధంగా వాళ్ళు జీవన మనుగడ సాగించాలి? ఒక సాధారణ పౌరుడు ప్రతిరోజు కష్టపడి పనిచేస్తే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు సంపాదించుకుంటే గానీ కుటుంబం గడవని పరిస్థితుల్లో ఈ రోజు జర్నలిస్ట్ అనేటువంటి ఒక ఒక బాధ్యతను భుజానేసుకొని ఒక వెహికల్ పెట్టుకొని దాంట్లో పెట్రోల్ పోసుకొని ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా, ఏ నాయకుడు పిలిచినా, ఏ కార్యక్రమం పిలిచినా నిరంతరము చక్కర పట్టుకుని తిరుక్కుంటూ మీడియా తీసుకుంటాం, ఫోటోలు తీసుకుంటాం, అన్ని చేసుకుంటాం, టాటా అని వెళ్ళిపోతాం, పలకరించే పరిస్థితులు కూడా లేదు మీడియా మిత్రులను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. స్టేజ్ మీద గౌరవ పెద్దలు దీని పట్ల మీరు ఈ యొక్క మీడియా ప్రతినిధులు, మీ ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యల పైన మీరు ఏ విధమైనటువంటి మీ వంతు సహాయ సహకారాలు వారికి అండగా నిలిచి వారికి ఏ విధంగా మనం ఉపయోగపడాలి, వారి.
ఏ విధంగా మన సహకారం అందించాలి? ప్రభుత్వాలు వస్తున్నాయి, మీడియా ఇట్ట రాసింది అట్ట రాసింది, మంచిగా రాస్తే పొగడము, ఏదైనా వాళ్ళ యొక్క లోపాలు ఎత్తి చూపిస్తే బాధపడము, ఇలా అనేక సమస్యలు. చాలా మంది విలేకరులు, జర్నలిస్టులు వ్యక్తి కక్ష కక్షలకు దూరమై ప్రాణాలు కూడా వదిలిన సంఘటన నంద్యాలలో జరిగినాయి, గుర్తించండి సోదరులారా. ఈ విషయం కూడా పోరాడాలి. ఈ విషయం పట్ల మనము ఏదో కార్యక్రమం పిలిచినారో వచ్చినారో మేము కూడా పోయినాం అనేది కాదు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. భవిష్యత్తులో ఉన్నటువంటి విలేకరులకు, భవిష్యత్తులో ఉన్న జర్నలిస్టులకు మీరు నాంది పలకాలి. భవిష్యత్తులో వారి పునాదికి మీరు బాటలు వేయాలి. వారి యొక్క వారి యొక్క సమస్యల పట్ల, వారి యొక్క గౌరవపూర్తి పట్ల పోరాటం చేయండి. ప్రతి పౌరుడు ఈ రోజు చిన్నవాడు ఎవరడిగినా కూడా వారికి ఒక పథకం పెడుతున్నారు, ప్రతి కార్యక్రమానికి బడ్జెట్ కేటాయిస్తున్నారు. జర్నలిస్టులకు కూడా ఒక కార్యక్రమాన్ని, ఒక పథకాన్ని ఏర్పాటు చేసి, జర్నలిస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమి, వసతి గృహం ఏమి, గౌరవపూర్తులేమి, వాళ్ళ పిల్లలకు విద్యా సంస్థలు, ఉద్యోగాలలో రిజర్వేషన్ అయితే ఇట్లాంటివి కూడా మీరు జర్నలిస్టులు అన్ని సంఘాలు ఏకమై ప్రభుత్వం పైన మీరు పోరాటం చేసి రిప్రజెంట్ చేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం పొంది మీ యొక్క సౌకర్యాలు, మీ యొక్క ఏవైతే సమస్యలు పరిష్కరించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మదార్వల్లి జిల్లా ప్రెసిడెంట్ గారికి వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా ఇంతమంది ఓపికగా వచ్చి, మేము చిన్న వాళ్ళమే కాదు, మాకంటే మేధావులు వేదిక మీద ఉన్నారు. మేము దండలేపించుకున్నంత మాత్రం పెద్దవాళ్ళం కాము, మేము ఇక్కడ కూర్చునే తర్వాత మీకంటే పెద్దవాళ్ళం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కొక్క మనిషిలో ఒక సృజనాత్మకమైనటువంటి కళ ఉండాలి, సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఆ ఆలోచనలు పంచుకొని ముందుకు పోతే మనం దేనైనా సాధించగలనని సాధించవచ్చని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.